Hello all of you, అందరికీ నమస్కారం అండి. నా పేరు Subbu, Subbu mini vlogs my channel name. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే ఇమ్మడి రవి, ఇమ్మడి రవి గురించి అండి. ఇతను ఏంది ఎలా అయిందని సెర్చ్ చేస్తే తన పేరు ఇమ్మడి రవి, తన నెగిటివ్ ప్లేస్ వచ్చేసి వైజాగ్. అయితే ప్రజెంట్ హైదరాబాద్లో అపార్ట్మెంట్ తీసుకొని ఉంటున్నారు. మ్యారేజ్ అండి, లవ్ మ్యారేజ్ అయింది. అది ఇతను ఏం చేశాడంటే ఐబొమ్మ క్రియేట్ ఐబొమ్మని క్రియేట్ చేశాడు. చేసి చేశాడు. ఇతను అయితే రీసెంట్గా ఒక two three days back cyber crime వాళ్ళకి దొరికాడండి. ఎలా దొరికాడు ఏందని కనుక్కుంటే తన వైఫ్ మ్యారేజ్ అయిందంట. కొన్ని ఏళ్ళ నుంచి ఏదో గొడవల వల్ల అతను ఆమె డివోర్స్ కావాలని అడిగారంట. డివోర్స్ కావాలని అడిగితే అతను కరేబియన్ అడవుల్లోంచి మన ఐబొమ్మని అనేది మూవీస్ రిలీజ్ చేస్తూ ఉంటాడు. అక్కడి నుంచి ఫ్లైట్ వేసుకొని ఒక టూ టూ డేస్ బ్యాక్ వచ్చాడంట. తన భార్య తన్ని పట్టించిందని న్యూస్లో అంటున్నారు, న్యూస్లో చెప్తున్నారు. పోలీసు వాళ్ళకి సవాల్ విసిరాడు, దమ్ముంటే పట్టుకోండి అని. నా జోలికి వస్తే నేను నా దగ్గర ఉన్న ఐదు కోట్ల డేటాని రిలీజ్ చేస్తాను అని వార్నింగ్ కూడా ఇచ్చాడు. అయితే దానికి పోలీసులు అండ్ సైబర్ క్రైమ్ వాళ్ళు గట్టిగా ఫోకస్ చేశారు. ఇంకొకటి ఏంటంటే అతని దగ్గర మన రాష్ట్రాల్లో గవర్నమెంట్ డేటాలు కాకుండా ఇతర రాష్ట్రాల్లో బీహారు, ఉత్తరప్రదేశ్, ఇంకా ఎన్నికల కమిషనర్ ఎలక్షన్స్ సంబంధించిన డేటా కూడా అతని దగ్గర ఉందని కొంత సమాచారం అనుకుంటున్నారు. అలాగే ఇంకా ఇంత నెట్వర్క్ అంటే ఇంత పెద్ద నెట్వర్క్ ఉన్న అతను అంటే అతను వెళ్ళిన దారి రాంగ్ కావచ్చు, కానీ అతను చేసే ఇంత పెద్ద నెట్వర్క్ మన ఇండియాలో అతన్ని బాగా యూజ్ చేసుకోవాలని నా అభిప్రాయం. చాలామంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అతనికి బాగా సపోర్ట్గా సపోర్ట్గా ఉంటున్నారు. సపోర్ట్గా మీమ్స్ కానివ్వండి, సపోర్ట్గా ట్రోల్స్ కానివ్వండి చేస్తున్నారు. దీనికి ఏంటంటే మెయిన్ కారణం ఫ్రీగా చూడడం హెచ్డి క్వాలిటీతో విత్ ఐబొమ్మలో. వీళ్ళు మనం ఒక థియేటర్కి వెళ్తే ఒక టికెట్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. అక్కడ స్నాక్స్ కొనాలి తీసుకోవాలంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. దీనికి ఏ ఏ ఖర్చు లేకుండా ఇంట్లోనే చూసుకునే విధంగా దగ్గర దగ్గరగా అతను ఐదు వందలకు పైగా ఐబొమ్మలో మూవీస్ అనేది కొత్తవి కానివ్వండి, పాతవి కానివ్వండి, ఏదైనా సరే ఐదు వందల పైగా రిలీజ్ చేశాడు. ఇంకా ఇరవై ఒక్క వేల మూవీస్ అనేది అతని దగ్గర డేటా ఉందని సైబర్ క్రైమ్ వాళ్ళు మొత్తం తీసు తీసుకున్నారు. అయితే ఇలా జరుగుతుంది కాబట్టి కొంతమంది ఏమంటున్నారంటే, అంతన్ని రేట్లు అన్నన్ని రేట్లు పెట్టి మూవీస్ చూడడం అవసరమా, అసలు అయినా అంతంత రేట్లు పెట్టే మూవీస్ మాకెందుకు, ఎవరు తీయమన్నారని కొంతమంది అనుకుంటున్నారు. రీసెంట్గా ఒక వార్నింగ్ కూడా వదిలాడు. ప్రొడ్యూసర్స్ అండ్ హీరో హీరోయిన్స్కి అంతంత రెమ్యునరేషన్ అవసరమా, వాళ్ళకి అన్నన్ని కోట్లు అవసరమా, ఒక మూవీ చూసేటప్పుడు పేదరికం అనేది అడ్డు రాకూడదు అనే కాన్స్ ఒక వార్నింగ్ లాగా ఇచ్చాడు. దీనికి ఇంకా ఫైనల్లీ మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నా ఛానల్ని కొంచెం సబ్.